ఓం నమ శివాయ. వైశాఖ మాసం పౌర్ణమి ఈరోజు ఈ కథను విన్నా వినిపించిన కోటి జన్మల పుణ్యఫలం మరియు ధనధాన్యాలకు ఏ లోటు ఉండదు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. సృష్టికర్త అయిన బ్రహ్మనడిగి సిరి సంపదలు తెచ్చుకోవాలనే కోరికతో ఒక దరిద్ర బ్రాహ్మణ ముత్తైదువ బ్రహ్మలోకానికి బయలుదేరింది. దారిలో ఒక దరిద్రుడు కనబడి, అమ్మా, నా దరిద్రం నీకన్నా దరిద్రంగా ఉంది. పద్దెనిమిది జన్మలుగా అన్నపానాలు లేని చావులే చూస్తున్నాను. ఆ బ్రహ్మగారిని కారణం కనుక్కురా తల్లి అని కోరాడు. సరేనని ముందుకు కదిలిందా బ్రాహ్మణ సాధ్వి. ఇంకొంత దూరం వెళ్ళాక పండ్ల భారంతో వంగి ఉన్న నయనానందకరమైన ముంత మామిడి చెట్టు కనిపించింది. అది, అమ్మా, నేనెన్ని పళ్ళు విరగకాసినా ఒక్కళ్ళైనా ఒక పండుని తినడం లేదు, కారణం తెలుసుకురా తల్లి అని అంది. అలాగే లెమ్మని ఆ విప్రకాంత మరికొంత దూరం వెళ్ళగా ఏపుగా ఎదిగిన పచ్చిక బీడులో గడ్డి మేయకుండా దిక్కులు చూస్తున్న ఆవు దూడ కనబడ్డాయి. అవి ఆమెతో, అమ్మా, కడుపు నిండా ఆకలిగా ఉంది, కళ్ళ ముందు ఏపుగా కస ఉంది, అయినా పరక కూడా కొరకబుద్ధి కావటం లేదు. ఆ బ్రహ్మగారేమంటారో కనుక్కురా తల్లి అని కోరింది. వచ్చేప్పుడు చెబుతాలే అని ఎద్దుకు చెప్పి పైకి వెళ్ళగా విరగబూసిన మల్లెపాదు కనబడింది. అది కూడా బ్రాహ్మణ భగవతిని పలకరించి, అమ్మా, నా పువ్వులెవ్వరూ కోయడమే లేదు, ఎందుకో ఏమిటో తెలుసుకురా తల్లి అని చెప్పింది. అందుకు కూడా ఆమె ఒప్పుకొని ఆ బుసురాంగన ఇంకా ముందుకు వెళ్ళగా ఒక వెదురు దండెం మీద ఉత్తపుణ్యానికే తగలబడిపోతున్న వస్త్రాలు కనిపించాయి. మరింత ఎదరకు సాగగా ఉత్తుత్తినే చిటపటలాడిపోతున్న అట్లపెనం కనిపించింది. ఎట్టకేలకు ఆమె బ్రహ్మలోకం చేరి బ్రహ్మను దర్శించింది. ముందుగా తన దరిద్రం గురించి మొరపెట్టింది. అందుకా నాలుగు ముఖాల దేవుడు నవ్వి, అమ్మాయ్, నువ్వు మునికార్తీక వ్రతం పట్టి దాన్ని ఉల్లంఘించిన కారణంగానే ఊహించని దరిద్రం పట్టుకుంది. వెంటనే ఇంటికి వెళ్ళి వ్రతం తీరుగా పట్టి సక్రమంగా ఉద్యాపన చేసుకో అన్నాడు. అప్పుడామె దారిలో తనకు ఎదురైన వాళ్ళడిగిన సందేహాలు విన్నవించగా వివరించి వాటినన్నింటికీ విమోచనాపూర్వకమైన వివరణల్ని విశదపరిచి ఆ విప్రగృహిణిని ఆమె గృహానికి సాగనంపాడు.
మరలా వచ్చేటప్పుడు ఆమె బ్రహ్మదేవుడు చెప్పినట్లుగానే చిటపటలాడే పెనం మీద చెంబుడు నీళ్లు చిలకరించేసరికి చిటపటలు ఆగిపోయాయి. అప్పుడు ఆ బ్రాహ్మణ సాధ్వి ఆ కుంపటి పెనాలనుద్దేశించి, మీరిద్దరూ పూర్వజన్మలో అత్తాకోడళ్ళు. అహంకారంతో ఎదురుబదురు వాయినాలందుకున్న కారణంగా ఈ జన్మలో మీకీ గతి పట్టింది అని చెప్పి దిగువకు వెళ్ళి దండెం మీద మండిపోతున్న చీరెల్లో ఒకదానిని తాను తీసి కట్టుకోగా అంతలో మంటలు చల్లారాయి. అప్పుడు ఆ మహీసుర భామిని, ఓ వస్త్రజీవుల్లారా, గత జన్మలో మీరు ఆడుబిడ్డలకు బట్టలు పెట్టని కారణంగానే ఈ జన్మలో మీరిలా బట్టలుగా పుట్టి తగలడుతున్నారు. మీ ఆడబడుచుగా నేనో చీర తీసి కట్టుకోవడం వల్ల గత పాపం తొలగింది అని పలికి ముందుకడుగు వేసింది. మల్లె చెట్టు దగ్గరకు వెళ్ళి, పూర్వజన్మలో నీ పెరట్లో పూచిన పువ్వులనెవ్వరికీ ఇవ్వకుండా లోభపడడం వల్లనే ఈ జన్మలో నీ ముఖాన పూచిన పువ్వులెవ్వరూ ముట్టుకోవడం లేదు. ఈ పూత మొత్తం నేను తీసుకుని తలలో తురుముకుంటే నీ కష్టం తీరుతుందని బ్రహ్మ చెప్పాడని బోధించింది. చెట్టుకున్న పూలన్నీ కోసుకుని తల్లో తురుముకుని మళ్ళీ బయలుదేరింది. గడ్డి దుబ్బులో ఆవు దూడని సమీపించి, పోయిన జన్మలో మీరత్తాకోడళ్ళు. ఇంట్లోని ఆవు దూడలకు మేత నీరు నువ్వేమంటే నువ్వెయ్యి అంటూ గొడవపడి వాటి కడుపు మార్చారు. ఆ పాపానికే ఈ జన్మలో ఏపుగా ఉన్న గడ్డిలో ఉంటూ కూడా ఏమీ తినలేకపోతున్నారు. బ్రహ్మదేవుడి ఆజ్ఞ ప్రకారం నేను మీకిప్పుడు గడ్డి నీళ్లు ఇస్తాను. తర్వాత మీరు స్వేచ్ఛగా తినగలుగుతారని చెప్పి అలాగే చేసి తన ఇంటికేసి బయలుదేరింది. అంతలోనే ముంతమామిడి చెట్టు ఎదురయ్యింది. దానిని చూసి ఆ బ్రాహ్మణ ఇల్లాలు, గతంలో నీకు గంపెడు పిల్లలున్నప్పటికీ సంతులేని వారు పెంపకానికి బిడ్డనడిగితే ఇయ్యలేదు. ఆ కారణంగానే ఇలా అయ్యింది. దేవుడి మాట ప్రకారం ఇప్పుడు నేను పండును కోసుకొని తింటాను, తర్వాత అంతా కోసుకొని తింటారని చెప్పి ఆ విధంగా చేసి స్వగ్రామం వైపుగా కదిలింది. మార్గమధ్యంలో దరిద్రుడు తారసపడగా, అయ్యా, మీరు వేద వేదాంగాది విద్యలన్నీ తెలిసి కూడా ఎవ్వరికీ పొట్ట విప్పి అక్షరం ముక్క చెప్పని కారణంగా ఈ గతి పట్టింది. రామనామం చేస్తే నష్టం తీరుతుందని కంజాసనుడు చెప్పమన్నాడని చెప్పి త్వర త్వరగా ఇల్లు చేరి మునికార్తిక వ్రతాన్ని పట్టి ఉద్యాపన చేసుకొని పోగొట్టుకున్న వైభవాలన్నీ సిరి సంపదలన్నీ పొంది ఎంతో సుఖంగా జీవించింది. ఈ కథ విన్నవారికి పోగొట్టుకున్న వైభవాలన్నీ సిరి సంపదలన్నీ పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.